పెట్టి అంత చూపించి ప్రజలను నవ్వి పెట్టే కార్యక్రమం చూస్తున్నారు అనితమ్మ నువ్వు హోమ్ మినిస్టర్ గా ఉంటూ మహిళల ప్రాణ రక్షణ మానరక్షణ ధన రక్షణ ఖచ్చితంగా నువ్వు చేయాలి అది తప్ప నువ్వు అన్ని మాట్లాడుతుంటావు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఒక మాట మాట్లాడతావు మానవీయత లేదా మానవీయత ఉందా అని అడుగుతారు కదా నీకు అసలు మానవీయత ఉందా తల్లి ఎందుకంటే ఈ రోజు ఎమ్మెల్యేలే టీడీపీ ఎమ్మెల్యేలే మహిళల పని ఇట్లా అసభ్యంగా ప్రవర్తన చేస్తున్నారు కదా అసలు దాని గురించి ఎందుకు ఇక్కడ ఎక్కడ మాట్లాడడం లేదు ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా లేదు ఎక్కడ కూడా ఒక ఖండన లేదు అంటే మీ పార్టీ మీ నాయకులు మీ ఎమ్మెల్యేలు ఎవరైనా మహిళలపైన ఎట్లా దౌర్జన్యము దోపిడీ కానీ అగాత్యాలు అత్యాచారాలు చేస్తే అది టిక్క కొడుతున్నావు అదే వేరే వాళ్ళు చేస్తే నువ్వు ఫ్ర ఫోర్ ఫ్రంట్ లో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేయలేదు కేవలం విమర్శం చేయాలనే ఒక ఆ కారణంతో ఈ రోజు నువ్వు విమర్శలు చేసేది ఒక పని కట్టుకుని చేస్తున్నావు గారు ఇది కరెక్ట్ కాదు దయచేసి మీరు నజీర్ గారు ఎవరైతే నిన్న ఇంత మిస్బిహేవ్ చేశాడో వాళ్ళని వెంటనే మీరు యాక్షన్ తీసుకోనాలి ఎందుకంటే యావత్ లోక కూడా ఈ రోజు ఖండిస్తున్నారు అందరూ కూడా మండిపడుతున్నారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే మహిళలకు ప్రతి ఒక్క దానిలో కూడా రిజర్వేషన్ పెట్టి ప్రవేశం పెట్టి నడిపించిన కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక హోమ్ మినిస్టర్ దళితకు హోమ్ మినిస్టర్ ఇచ్చినారు కాబట్టి దాన్ని ఫాలో అవుతూ అనిత గారికి ఈరోజు హోమ్ మినిస్టర్గా మీకు ఆ పోస్ట్ వచ్చింది ఆ పోర్ట్ ఫోలియో వచ్చింది అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాటించినారో దాన్ని మీరు కాపీ కొట్టున్నారు తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దయంలో నువ్వు కూడా హోమ్ మినిస్టర్ అయినావు అని మేము నిజంగా చెప్పుకుంటున్నాము దయచేసి దయచేసి ఇప్పటికైనా అనిత గారు మీరు అది ఇది కల్లీ మాటలు మాట్లాడుకోకుండా మహిళలకు మహిళకు ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు వెంటనే మీరు స్పందించే కార్యక్రమం చేయాలి అదేవిధంగా ఈరోజు మహిళలందరూ కూడా మేము దయచేసి సేవ్ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం మేము చేస్తున్నాం ఇప్పటికైనా అనిత గారు హోమ్ మినిస్టర్ అనిత గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో భాగస్మైన ప్రతి ఒక్క మహిళ ఎమ్మెల్యే మంత్రి గారికి ఒకటే వినోదించుకుంటున్నాం దయచేసి ఇప్పటికైనా దిశా చట్టం అమలు చేయండి ఎందుకంటే ఆ రోజు ఈ దిశ యాప్ ఎవరెవరైతే డౌన్లోడ్ చేసుకున్నారో ఆ పిల్లలందరూ కూడా నైన్టీ పర్సెంట్ సేఫ్టీగా ఉండడం మనం చూసినాం మీరు మహిళలకు హెల్ప్ చేయాలి తోడుగా నిలబడాలి అంటే దిశ యాప్ ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఎక్కడ కూడా మీరు ఈగో పోకోకుండా ఈగో ఫీల్ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పని దాన్ని ఒప్పుకుంటూ మీరు దాన్ని అమలు చేయాలని మహిళల్ని కాపాడాలి మహిళ రక్షణ కొరువైంది ఈ రాష్ట్రంలో బట్టి దయచేసి మీరు మహిళా రక్షణ కోసం ఈ ఒక కూటమి ప్రభుత్వం పనిచేయాలి అని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము కేడర్ నాయకులందరూ డిమాండ్ చేసి వెంటనే మీరు ఎమ్మెల్యే గుంటూరు నజీర్ పైన గుంటూరు ఈస్ట్ నజీర్ గారిపైన వెంటనే మీరు చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం మళ్లీ ఇంకొకసారి ఇటువంటి ఒక ఇన్స్టెన్సెస్ ఘటన ఇంకొకసారి పునరుద్భవం కాకుండా చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాల చర్యలు తీసుకున్నా మేము రోజు డిమాండ్ చేస్తున్నాం జై జగన్ మహిళల ఆంధ్రప్రదేశ్